చియా గింజలు తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవి ఏంటన్నది ఈ రోజు చూద్దాం. హాయ్, నేను మీ Doctor Leela, your everyday women's doctor. మొదటి విషయం, మీరు ఇప్పుడే కనుక చియా సీడ్స్ తింటాం మొదలు పెడుతుంటే 1 టీ స్పూన్తోనే బిగిన్ చేయండి. 2 టేబుల్ స్పూన్ల దాకా వెళ్ళొచ్చు, కానీ మొదటే 2 టేబుల్ స్పూన్తో మొదలు పెట్టద్దు. అంటే మనం ఎంత తింటున్నాం అన్నది చాలా ముఖ్యం అన్నమాట. రెండో విషయం, ఇవి నానాలి మంచిగా. నానకుండా వీటిని ఏదో అరగంట నానపెట్టేసి వాటిని స్మూతీస్లోనో పుడ్డింగ్స్లోనో వేసేసుకుంటే అవి లోపలికి వెళ్ళి నీళ్లు పీల్చుకుని గొంతుకి అడ్డం పడతాయి. ఇక ఐసీయూలో పెట్టి ఆపరేషన్లు చేసి వాటిని తీయాల్సిన అవసరం కూడా రావచ్చు. అందుకని వాటిని నానపెట్టకుండా మింగేయకండి. చాలా మంది చిన్నపిల్లలకు కూడా చియా సీడ్స్ ఇస్తారు, మంచిదే. అయితే ఇవి ఎలా అయితే మలద్వారానికి అడ్డం పడతాయి, గొంతుకు అడ్డం పడతాయని చెప్తున్నానో, చిన్నపిల్లలు ఇది ఇంకా డేంజరస్ అన్నమాట. మూడో విషయం ఏంటి అంటే, ఇవి నానాయి అని మీరు అనుకుంటారు, కానీ ఒక గంట తర్వాత నానబెట్టాక చూస్తే అవి గడ్డలు కట్టేసి లోపల అలానే ఉంటాయి. అంటే అవి నానవన్నమాట. అందుకని వీటిని ఒక స్పూన్తో గ్లాసులో బాగా గిలక్కొడితే అవి ఆ గడ్డలు కరిగిపోయి మంచిగా నానతాయి. అందుకని నానపెట్టాక ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి వాటిని మంచిగా గడ్డలు లేకుండా చేసేసుకుని అప్పుడు ఇక నానడానికి రాత్రంతా పక్కన పెడితే మీకు the best chia seeds వచ్చినట్టు అర్థం. నేను మీకోసం ఈ చియా సీడ్స్ నానబెట్టాను. అయితే నేను వీటితో ఏం చేస్తాను, మీకేం కావాలి అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. రేపు మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సేవ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Till then bye.